హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. నేను ఈరోజు దోశలు వేసుకుంటున్నానండి. నేను అలా బూదులు రుబ్బుకున్నాను. ఇంకా పొద్దున పూట శ్రావణమాసం కదండి, అందుకని చెప్పేసి నిన్నే స్టార్ట్ అయిపోయినాము. ఇదిగోనండి, ఇంకా దోశలు వేస్తున్నాను ఆ తెల్లారనమాట. దోశల్లోకి క్యారెట్, బీట్రూట్ ఉంటే అవి తురిమి పెట్టుకున్నానండి ఆ ముందుగానే. ఇంకా దాని మీద స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే బాగుంటుంది, చట్నీతో నంచుకొని తినచ్చు. నా దగ్గర క్యాప్సికమ్ అవి అయితే లేవండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. కాకపోతే కాలిన తర్వాత మడత పెట్టి కాసేపు ఉంచండి, ఆ వేడికి మగ్గిపోయిద్ది అనమాట. అంతేనండి. శ్రావణ మాసం వస్తుందంటే అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, మన ఇంట్లో అమ్మవారిని బాగా కొలువు ఉంచుకొని పూజ చేసుకోవాలనుకుంటాం కదండి. అందుకని చెప్పి నేను కూడా ఇంటి ముందు కొంచెం ముగ్గులు వేసుకుందాం అనుకుంటున్నానండి. ఆ పెయింట్ ఇంట్లో ఉంది, ఆ పెయింట్ డబ్బా మళ్ళా పాడైపోయిద్దేమోనని ఆ వైట్ కలర్ ఉందండి. ఆ వైట్ కలర్ ఉంటే వేసుకుందాం అని చెప్పి ఇదిగో ఇలా ట్రై చేస్తున్నాను. బాగానే వచ్చినాయండి ముగ్గులు. ఇంటి ముందు వేసేసుకున్నాను. ఆ తర్వాత వాటిల్లో పసుపు పెయింట్, కుంకుమలాగా పెయింట్, అదే రెడ్ కలర్ది ఉంది కదా, రెడ్ కలర్ది పసుపు పెయింట్ డబ్బా తెచ్చుకొని మధ్య మధ్యలో చుక్కలు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. లక్ష్మీ కళ అయితే ఇంకా ఉట్టిపడిద్ది అనమాట. రేపు మా ఊరికి పద్మాకర్ గారు వస్తున్నారండి. ప్రవచనకర్త పద్మాకర్ గారు ఉన్నారు కదా, వారు వస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్తాను, కుదిరితే మీకు కనుక చిన్న వీడియో తీసి పెడతానండి. ఆయన ప్రవచనాలు బాగుంటాయండి, నాకు చాలా ఇష్టం, వెళ్ళాలనుకుంటున్నాను. ముగ్గులు వేసుకునేటప్పుడు మా తోడుకోళ్ళని ఒకసారి మధ్యలో ముగ్గు కొంచెం పెద్దది వేసిపోమ్మాయి అంటే సరేనక్క అని చెప్పి వచ్చి వేసిందనమాట. ఆ చివరన ఈ చివరన చిన్న ముగ్గులు వేసుకున్నాను. ఇదిగోనండి, ఇదేమన్నా మా తోడుకోళ్ళు చాక్ పీస్ వేసిపోతే నేను దాని మీద పెయింట్ వేసుకున్నాను అనమాట. బాగుందండి ముగ్గు, చుట్టుపక్కల కూడా బాగుంది కదండి. ఇటువైపు అటువైపు చిన్న ముగ్గు వేసుకున్నాను అనమాట. ఇంటి ముందు ముగ్గే కలండి. అదిగోనండి, ఆ ఎర్రగా ఉంది కదా, అది వాటర్ can ఉంటే ఆ పాడైపోయినాయి ఉన్నాయి నా దగ్గర, ఒక 10 దాకా ఉన్నాయండి. ఆ 10 డబ్బాలు కోసేసుకొని ఆ మొక్కలు పెట్టాను. మొక్కలు పెట్టిన తర్వాత మన ఇంట్లో రెడ్ కలర్ పెయింట్ ఒకటి ఉంది, గుర్తొచ్చింది అనమాట ముగ్గులు వేసిన తర్వాత. ఆ పెయింట్ వేసుకుంటే బాగుంటాయి కదా అని చెప్పేసి వాటిని ట్రై చేశాను. ఒక ముందు ఒక డబ్బాకి వేసానండి, బాగుంది అనిపించింది. ఇంకని చెప్పేసి మొత్తానికి వేసి పడేసాను. ఓ అదిగోండి, అక్కడెక్కడో వచ్చే ఊరిని ఒకటి ఉంది కదా, ఆ డబ్బాకి కూడా వేసేసాను. దూరాన్ని ఉంది చూడండి రెడ్గా, మొత్తం వేసేసానండి. ఈ డబ్బా వేయలేదని లేదు. తర్వాత అది అంతా వేసుకొని వచ్చిన తర్వాత అన్నం వేళ అయిందండి. ఇంకా మన ఇంట్లో గోంగూర ఉంటే దబక్కన పని అవ్వాలంటే పప్పే కదండి, అందుకని పప్పు వేసాను అనమాట. గోంగూర పప్పు ఎంత టేస్ట్ కుదిరిందో అంటే అదరా బదరా చేస్తేనే బాగా కుదిరిద్ది. చేయాలి చేయాలనుకున్నప్పుడే కుదరదు. అది అయిపోయిన తర్వాత ఇదిగోనండి ఇట్లా మొత్తం చక్కగా సర్దేసుకొని పెయింట్లు వేసేసాను, వైట్ పెయింట్ డిజైన్ లాగా. నచ్చిందా అండి వీడియో? ఐడియా వీడియో రెండు. ఉంటానండి, బాయ్ అండి.